Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్య స్వరం మీ Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu Galla Subramanyam. రెండు వేల ఇరవై నాలుగు కాపుల రాజకీయ చరిత్రలో మర్చిపోలేని సంవత్సరంగా చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీ నుంచి అయినా సరే కాపులు సుమారు నలభై ఐదు సీట్లను సాధించగలిగే పరిస్థితులు రాబోతున్నాయి. అదే కాకుండా ముప్పై ఆరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో కాపులు నిర్ణయాత్మక శక్తిగా ఉండబోతున్నారు. అంటే రేపు రాబోయే అసెంబ్లీలో మన సీట్ల సంఖ్య మనం కానీ మన మిత్రపక్షాల సీట్లు కానీ చూస్తే సుమారు ఎనభై ఒక్క సీట్లు. అంటే అధికారం చేపట్టడానికి కావాల్సిన సీట్లు ఎన్ని సీట్లు తగ్గినాయి మనకి? ఏడు ఎనిమిది. కాబట్టి ఎనభై ఏడు సాధించిన వాళ్ళం ఇంకా ఐదు పది సీట్లకి మనం పెద్ద కష్టపడాల్సిన పని లేదు. ఈ పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర రాజకీయం రాబోతుంది. ఒక్కసారి కాపులారా ఒక్కసారి మేల్కోండి. ఆంధ్రప్రదేశ్ ఓట్ల శాతం కానీ మనం పరిశీలిస్తే మొత్తంగా ఓట్లు నాలుగు కోట్ల ఓట్లు ఉంటే దాంట్లో కాపుల ఓట్లు డెబ్బై లక్షలు, కమ్మ ఓట్లు ఇరవై లక్షలు, రెడ్ల ఓట్లు ఇరవై లక్షలు. కానీ అధికారం కమ్మలకి రెడ్లకి సాధ్యం అవుతుంది, మనకెందుకు సాధ్యం కావట్లేదు? దీంట్లో మనం అవగాహన చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఇరవై లక్షల ఓట్లో ఉన్న కమ్మ రెడ్లు ప్రతి ఓటరు ఒక ఐదారు నాన్ కమ్మ ఓట్లు కానీ నాన్ రెడ్డి ఓట్లు కానీ ఆర్గనైజ్ చేసుకుంటూ వాళ్ళని పోలింగ్ దాకా తీసుకెళ్తున్నారు. దానివల్ల వాళ్ళు అధికారం చేపట్టుకోవడానికి చాలా సులువుగా అవకాశం వస్తుంది. అందుకని మనం కూడా రెండు వేల ఇరవై నాలుగు టార్గెట్ వన్ ప్లస్ వన్ దిశగా మనం వెళ్ళాలి. ప్రతి కాపు అదర్ కమ్యూనిటీ నుంచి ఒక ఓటుని మనం ఆర్గనైజ్ చేసి మన ఓటుతో పాటు ఆ ఓటును కూడా మనం వేయగలిగితే రేపు అధికారానికి చాలా దగ్గరగా రాబోతున్నామని చెప్పి మనం చెప్పుకోవచ్చు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడంటే అప్పుడు చంద్రబాబు నాయుడుకి పడ్డ ఓట్లు కోటి ఇరవై లక్షలు. రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడంటే అప్పుడు ఆయనకి పడ్డ ఓట్లు కోటి యాభై లక్షలు. రేపు పవన్ కళ్యాణ్కి మనం కానీ ఇందాక అనుకున్నట్టుగా టార్గెట్ వన్ ప్లస్ వన్ కానీ మనం సాధించగలిగితే మనకు వచ్చే సీట్లు కోటి నలభై లక్షలు. ఆ దిశగా మనం ప్రయాణం చేయగలిగితే రేపు అధికారం చేపట్టడం ఎంత సులభం మీరు ఒక్కసారి ఆలోచించండి. అందుకనే కాపులారా, బలిజల్లారా, తెలకల్లారా, ఒంటర్లారా, తూర్పు కాపుల్లారా, మున్నూరు కాపుల్లారా, గాజుల బలిజిల్లారా, కృష్ణ బలిజిల్లారా, అందరూ కాపు దాన్ని ఒప్పుకోలాలందరికీ అందరికీ ఇదే Kapunadu విజ్ఞప్తి చేస్తుంది. టార్గెట్ వన్ ప్లస్ వన్ ని ఛేదించండి, అధికారాన్ని సాధించండి. రెండు వేల ఇరవై నాలుగు కాపుల చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయంగా మనం లిఖించుకుందాం. ఇక్కడ మనం ఒక ముఖ్య విషయం గమనించాలి. ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు జిల్లాలుగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని ప్రతి పార్లమెంట్ ఒక జిల్లాగా ఏర్పాటు చేసిన తర్వాత కాపులకి పనిచేసే విధానం చాలా చిన్నదైపోయింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రస్తుతం అధికారం చెలాయిస్తున్న రెడ్లు ఉన్న జిల్లాలు ఐదారు జిల్లాల్లోనే రెడ్లు తమ ప్రభావం చూపిస్తున్నారు. అలాగే గతంలో అధికారం చెలాయించిన కమ్మలు నాలుగు జిల్లాల్లోనే ప్రభావం చూపిస్తారు. ఇక్కడ కాపులు దాని ఉపకులాలు సబ్జెక్ట్కి వచ్చేసరికి ఇరవై ఐదు జిల్లాల్లో కాపులు తమ ప్రభావం చూపించగలుగుతున్నారు. అందుకనే మనకి మన టార్గెట్ రీచ్ అవ్వటం అనేది చాలా సులువు. మీకు ఒక ముఖ్య విషయం తెలియజేస్తాను ఏమిటంటే అరకు అరకు పార్లమెంట్లో మీకు తెలుసా? కాపుల బలం రెండు లక్షల పదమూడు వేలు. అంటే మారుమూల ప్రాంతంలో కూడా మన బలం అంత అత్యధికంగా ఉంటే ఇంకా కోస్తా ప్రాంతం కానీ రాయలసీమ ప్రాంతంలో కానీ మన బలం ఎంత బలంగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం టార్గెట్ వన్ ప్లస్ వన్గా మనం పనిచేయాలని, రేపు అధికారం చెలాయించడానికి దగ్గర దారిగా ఈ రూట్ని మనం ఎంచుకోవాలని చెప్పి దీంట్లో ప్రతి కాపు సంఘీయులు, మగవారే కాకుండా ఆడవారు, యువత అందరూ ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో పాలు పంచుకొని చిరకాల వాంఛ మనం నెరవేర్చుకుని రాజ్యాధికారంలో మన వారిని మనం అందలం ఎక్కించుకుంటూ ఉన్నత ఉన్నత స్థానాలకు చేరుకుందాం. జై Kapunadu.
Please subscribe our channel.